దూరంకి వెళ్ళి పట్టుకో, దూరం దూరం పో, దూరం చాలా కొంచెం దూరం పో. ఏక్ మినిట్ రుకో, దూరం పో.
కనపడుతున్నావు కనపడుతున్నావు
మొత్తం బండి కనిపించాలి.
కనపడుతుంది.
ఇటు అటు చేయి, ఇటు అటు చెప్తే బండి కనిపిస్తుందా?
ఆ, కనపడుతున్నావు మా వస్తుంది.
పోనీ ఇటు అటు కొంచెం తిప్పు, రోడ్డు కనిపించాలి. స్టాప్ చేయగా
ఇదిగో.
చెప్పాను నేను. ఎప్పుడైతే పట్ట మడత చేయాలి, ఇప్పుడు మడత చేసిన తర్వాత ఒక వీడియో పెడుతున్నాను చూడు ఎంత హైట్ వచ్చిందో. ఇది లోడ్ అండి. దీంతో ఏంటంటే దారాలు తయారవుతుంది. ఈ మెటీరియల్ ఇది చాలా కాస్ట్లీ మెటీరియల్, జాగ్రత్త తీసుకురావాలి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే దీనికి వర్షం పడినా కానీ పనికిరాదు కాబట్టి రెండు పట్టాలు కొత్తగా వేసాను, మంచిగా నీట్గా కట్టుకుంటూ వచ్చాను. ఇగో ఇతను పార్టీ, అతను కస్టమర్ వెళ్ళిపోయాడు. సో గైస్ చూడండి ఎంత హైట్ ఉన్నారో అంత. సో గైస్ చూడండి లోడింగ్ అన్లోడింగ్ అయితే అవుతుంది. బ్రాండ్ పంక్చర్ అయింది కాబట్టి ఒక టైర్ మీద ఉంది, స్టెప్నిక్ లేదు కాబట్టి వాళ్ళ కస్టమరే బండి తీసుకొచ్చి వాళ్ళ బండిలో క్రాసింగ్ చేస్తారు అనమాట. ఏం ముచ్చట అది. ఓకే ఫ్రెండ్స్, బా లోడు, ఆ లోడు టన్ను చేసుకుంటే బండి తోడితే రాత్రి వర్షంలో ఎంత ఇబ్బంది అయిందంటే అంత ఇబ్బంది అయింది. డ్రైవర్ కష్టాలు అయితే ఇలాగ ఉంటుందండి, మా బాధలు ఎవరు అర్థం చేసుకోరు. సో గైస్ చూడండి హైట్ ఎంత వచ్చిందో లోడు. రాత్రి అయితే లోడు మనం అక్కడి నుంచి వచ్చిందో, ఇప్పుడైతే అన్లోడ్ అవుతుంది. ఇక్కడ మన ఏరియా లొకేషన్ వచ్చేసి ఈ కాటేదను నాకు ఈ లొకేషన్ డైరెక్షన్ పట్టుకుంటూ వచ్చిన నేను, నాకు అంత ఐడియా లేదు. లోడింగ్ బండి అయితే పంక్చర్ అయింది, ఒక టైర్ మీద అయితే ఉంది ప్రస్తుతానికి. హైట్ బాగా వచ్చిందని టన్నేజ్ కూడా బాగా వచ్చింది. టైర్ అయితే పంక్చర్ అయింది, ఒక టైర్ మీదనే ఉంది ఇప్పుడు వెహికల్ కాబట్టి. సో ఇప్పుడు అన్లోడ్ అవుతుంది. ఎంత అవుట్ వచ్చింది చూడండి.
అది మన స్టోరీ. అంత హైట్లో నేను ఒక్కడనే పట్టకట్టాను అక్కడ విశాఖపట్నంలో. ఇది కాటేదని కాదు, సారీ, ఈ మేడ్చల్లో అన్లోడ్ అవుతుంది. వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మన హైట్ లోడు చూసిరా ఫ్రెండ్స్.